హాయ్ అండి, ముందు వీడియోలో నెక్ అనేది ఈక్వల్గా అంటే ఎయిట్ ఇంచెస్ అలా ఉంటే నార్మల్ డీప్ ఉంటే ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఈరోజు వీడియోలో నెక్ పైకి ఉంటే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే ఈ బ్లౌజ్కి సంబంధించిన హ్యాండ్ కటింగ్ అనేది నేను ఆల్రెడీ చూపించేశానండి. సో ఈ వీడియోలో మళ్ళీ చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కింద నాకు పట్టి అతకడానికి నేను స్కేల్ అంత మందం అయితే ఎక్స్ట్రా క్లాత్ని ఉంచుకున్నాను. అయితే నేను ఇది క్లాత్గా చూసుకోండి మీరు, క్లాత్ ఫోల్డింగ్లో ఉంది. అయితే పొడుగు వచ్చేసి సెవెన్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఎయిట్. అయితే ఏ సైజు బ్లౌజ్కైనా ఎలాంటి మెథడ్ అయినా సరే ఆర్మ్ లూజు ఏడు ఇంచులు వచ్చినప్పుడు మనం చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకుంటాము. ఎనిమిది వస్తే మూడు పావు, తొమ్మిది వస్తే మూడున్నర. అదేవిధంగా మనకి పావు తక్కువ ఆరు అలాగా ఆరు నెంబర్తో వస్తే మనం పావు తక్కువ మూడు అలా తీసుకుంటాం. సో ఇప్పుడు కూడా అలాగే తీసుకున్నాము. ఇక్కడ క్రాస్గా అయితే సెవెన్ పాయింట్ ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజు మనం ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. వీళ్ళకి ఫైవ్ ఇంచెసే ఉంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అయితే ఇక్కడ పట్టి అతుకుతాం కదా మనం, అంటే పట్టి ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలన్నమాట, క్రాస్గా కటింగ్ చేసుకోకూడదు. ఇప్పుడు వచ్చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటే ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది స్ట్రైట్గా చూసుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా. దీన్ని మళ్ళీ ఇంకొక లైన్ వేసుకోండి స్ట్రైట్గా. అంటే మనకు అటు అటొక లైన్ వచ్చింది, ఇటు ఒక లైన్ వచ్చింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కరువు తీద్దాము. షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా. షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలాగా వన్ ఇంచ్ నుంచి ఇలా నీట్గా ఇలాగ డౌన్ చేసుకోవాలి. అయితే కొత్త వారికి ఇలా డౌన్ చేసుకుంటాం రాదక్క నాకు అటు ఇటు వెళ్ళిపోతుంది అనుకుంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. ఈ కార్నర్ దగ్గర నుంచి రెండో లైన్ కార్నర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఏడో నెంబర్ వరకు అయితే one inch one and half ఇంచ్కి marking వేసుకోవాలి. ఎనిమిది ఇంచుల నుంచి అయితే రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అర్థమైందా? ఆర్మ్ లూజు ఏడు ఇంచుల వరకు ఉందనుకోండి, అంటే సెవెన్ పాయింట్ నైన్ వరకు ఉందనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. అలా కార్నర్కి మనకి మీకు ఎయిట్ ఇంచెస్ నుంచి స్టార్ట్ అయితే రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ తోటి ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలాగా మార్కింగ్ వేసుకుని మళ్ళీ తిప్పేసుకుని ఇలా నీట్గా తిప్పేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేయాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే హ్యాండ్ తోటి మార్కింగ్ వేసానో సేమ్ కర్వ్ స్కేల్తో కూడా అదే మ్యాచ్ అయిపోతుంది. సో నాకు ఈజీ అండి, మీకు తెలియడానికి కర్వ్ స్కేల్ వాడుతున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఈ స్ట్రేట్గా లైన్ వేసాం కదా, దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా. సగానికి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ ఇక్కడ నుంచి మనకి బ్యాక్ పార్ట్కి అక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కోసం చంక దగ్గర వన్ ఇంచ్కి మన వైపుకి మార్కింగ్ వేసుకుని ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. అయితే ఇక్కడ కూడా కర్వ్ తీయటం రాదక్క మాకు అనుకుంటే మళ్ళీ చిన్న టిప్ చెప్తాను చూడండి. ఇక్కడ మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి సగ అంటే మనకి త్రీ ఇంచెస్లో సగానికి మార్కింగ్ వేసుకున్నాం కదా, దానికి టచ్ అవ్వాలి. మళ్ళీ ఇలాగా తిప్పేసుకుని మళ్ళీ కిందకి డౌన్ అయినట్టు ఇలాగా కరెక్ట్గా వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి వచ్చేటట్టు ఇలా మార్కింగ్ వేసుకోండి ఇలాగా. అంతే, మనకి ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాదండి, చాలా బాగా వస్తుంది. ఇలా రావాలి షేపు, ఓకేనా. అలా షేప్ వచ్చిందంటే మీకు ఎక్కడ కూడా ఒక చిన్న ముడత అనేది కూడా రాదు. ఇక్కడికి మనకి ఇలాగా షేప్ అనేది రావాలన్నమాట. నేను హ్యాండ్ తోటి ఎంత బాగా డ్రా చేసాను చూసారు కదా. మీకు హ్యాండ్తో రాకపోతే ఇలా కర్వ్ స్కేల్ వాడండి, అంతే. నేను హ్యాండ్తో కూడా చేయగలనండి, మీకోసం చెప్తున్నాను అనమాట. ఇలా చూడండి, ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. షేప్ ఇచ్చారంటే ఇక్కడ చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. నేను సేమ్ యాస్టీస్గా క్లాత్ మీద ఆల్రెడీ కట్ చేశానండి. ఒక సిస్టర్ అడిగారని చెప్పేసి ఆ వీడియో పోస్ట్ చేశానమాట. మళ్ళీ పెట్టిన వీడియోనే మళ్ళీ పెట్టకూడదు, అందుకని చెప్పేసి మీకోసం హ్యాండ్ కటింగ్ పేపర్ మీద చూపిస్తున్నాను. ఇలా మిడిల్లో టక్ ఇచ్చేసుకుని ఇలా టూ లేయర్స్ అనేవి సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది ఇలాగా, ఓకేనా. ఇప్పుడు అర్థమైంది కదా. సో ఇది పక్కన పెట్టేద్దాం. షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ కటింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ కటింగ్ చేద్దాం. బ్యాక్ పార్ట్ కోసం ఇంక ఇక్కడ హ్యాండ్ కటింగ్ అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇది వచ్చేసి పైకి ఉన్న నెక్ అనమాట, అంటే పెద్దవాళ్ళు వేసుకునే బ్లౌజు. మనకి కొంచెం నార్మల్ డీప్ ఉంటే చంక మనం ఎక్కడైతే నెక్ ఉంటుందో అక్కడి నుంచి కొలుచుకోవాలి. నేను వీడియోలో చెప్పాను. డీప్ నెక్ అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, కానీ ఇది డీప్ నెక్ కాదు, అలా అని చెప్పేసి మీడియం నెక్ కూడా కాదు, పైకి ఉందన్నమాట. సో నేను మూడు గీతలు ఎందుకు వేసాను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి పట్టీ కోసం అండి, రెండోది వచ్చేసి హైట్ పెంచమన్నారు, అందుకని నేను హైట్ అయితే పెంచాను. పెద్దవాళ్ళ బ్లౌజ్ ఖచ్చితంగా హైట్ పెంచమంటారండి, వాళ్ళకి ఖచ్చితంగా హైట్ అనేది పెరగాలన్నమాట. కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్లో మార్పులు ఎలాగ చేయాలి, ఎక్కడెక్కడ మార్పులు చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఎడ్జెస్ అనేవి ఎల్ స్కేల్ సహాయంతో పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా స్ట్రైట్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి ఫార్ములా ఏంటంటే నెక్ ఎక్కడుందో అక్కడి నుంచి కొలుచుకోవాలి కదా. నెక్ అనేది పైకి ఉందనమాట, అందుకని చంక కింద నుంచి కొలుచుకోవాలి, ఓకేనా. మామూలు డీప్ ఉందనుకోండి, నార్మల్ డీప్ అంత డీప్ కాదు అంత పైకి కాదు, వాళ్ళకి వస్తే మాత్రం నెక్ కింద నుంచి కొలుచుకుంటాం. ఇది పైకి ఉంది కదా నెక్ అనేది, అందుకని చంక కింద నుంచి కొలుచుకోవాలి. ఇది రెండు మూడో మెథడ్ అండి. ఫస్ట్ మెథడ్ వచ్చేసి డీప్ నెక్, రెండో మెథడ్ వచ్చేసి మామూలు డీప్ ఉన్న వాటికి, మూడో మెథడ్ వచ్చేసి ఇది మాట చంక కింద నుంచి కొలుచుకోవాలి. చంక కింద నుంచి కొలుచుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకు నాకు చెస్ట్ వచ్చేసి పద్దెనిమిదిన్నర వచ్చింది, అంటే తొమ్మిది పావు అనమాట. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండించులు. ఇదే మార్కింగ్ మనం పైన కూడా వేసుకోవాలి. హైట్ ఫస్ట్ హైట్ మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్లో ఎక్కడైతే డాట్ ఉంటుందో దానికి తిన్నంగా ఇలా పట్టేసుకుని మనకి ఇక్కడ ఒక ఎగస్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలన్నమాట. అక్కడి నుంచి చూసుకుంటే మనకి హైట్ అనేది తెలిసిపోతుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. హ్యాండ్ పెంచాము, నేను హ్యాండ్ కటింగ్లో హ్యాండ్ పెంచాను, ఇప్పుడు హైట్ కూడా పెంచాను. నెక్ డీపు నెక్ డీప్ అనేది మరీ కిందకి దింపేయకూడదండి, ఎందుకంటే వీళ్ళు పెద్దవాళ్ళు కదా, మనం మామూలుగా డీప్ నెక్ బ్లౌజ్లు కొంచెం కిందకి దింపుకున్నా పర్లేదు, కానీ వీళ్ళకి హైట్ అనేది మనం ఎక్కువే ఉండాలన్నమాట, డీప్ పెట్టకూడదు. కాబట్టి నేను హైట్ ఎక్కడి నుంచి అయితే మార్కింగ్ వేసుకున్నానో డీప్ కూడా అక్కడి నుంచే రెండో లైన్ నుంచి మార్కింగ్ వేసుకున్నాను. పైన కూడా తొమ్మిది పావుకి మార్కింగ్ వేసుకోండి చెస్ట్ కోసం. తర్వాత వచ్చేసి రెండు ఇంచులు ఎగస్ట్రా తీసేసుకోండి ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా టూ ఇంచెస్ మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఏ సైజు బ్లౌజ్ చెప్తాను. నేను పద్దెనిమిదిన్నర అన్నాను కదా, దీన్ని ఇంకో ఫోల్డింగ్ చేస్తే మనకి ఎంత వచ్చింది, ముప్పై ఏడు అలా వచ్చింది. ముప్పై ఏడు సైజు బ్లౌజ్ అంటే మామూలుగా రెండు పావు తీసుకుంటాం, కానీ ఇది నెక్ పైకి ఉంది కాబట్టి రెండున్నర తీసేసుకోవాలి. భుజాలు జారవు, ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఎందుకంటే నెక్ డీప్ లేదు కదా అందుకుని. సో తర్వాత కింద మూడు ఇంచులు తీసేసుకోవాలండి. చూడండి నెక్ వచ్చేసి నాకు ఆరు పావు ఉంది, అంటే అది బోట్ నెక్ కాదనమాట. షోల్డర్ కూడా చిన్న చిన్న షోల్డర్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి అంతే తీసేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మొత్తానికి ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చిందండి, అంతే వస్తుంది. మామూలుగా సిక్స్ సిక్స్ వచ్చినా పర్లేదు, కానీ ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది కాబట్టి కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. కింద కూడా అదే మార్కింగ్ వేసుకుని చంక డౌన్ కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ అయితే తీసేసుకుంటున్నాను. సిక్స్ తీసుకోవట్లేదు, అండ్ ఎందుకంటే షోల్డర్ పెరిగింది కదా. మామూలుగా అయితే ఐదున్నర రావాలి ఈ సైజు బ్లౌజ్కి, మనకి ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది కాబట్టి మనం సిక్స్ అనేది తీసుకోకూడదు, ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి, లేకపోతే పట్టేస్తుంది వెనకాల, ఎందుకంటే నెక్ దిగలేదు కదా కిందకి. కరువు స్కేల్ తీసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నారో అంతే పెట్టుకోండి, అంతే పెట్టుకుని అంతే కుట్టుకోవాలి. అప్పుడే మీకు స్ట్రేట్గా లైన్ అనేది మ్యాచ్ అవుతుంది అనమాట, చెస్ట్ లైన్ అనేది మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు గీత కింద నుంచి నాకు ఎంత వచ్చింది, సెవెన్ పాయింట్ ఎయిట్ కదా. సో నాకు కరెక్ట్గా ఒక గీత తక్కువ ఎనిమిది అనమాట, ఒక గీత తక్కువ ఎనిమిది వచ్చింది. సో అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకున్నాను. మీకు కరెక్ట్గా తెలియాలంటే దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలా నీట్గా కొలుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగా చూడండి సెవెన్ పాయింట్ ఎయిట్ నైన్ అక్కడికి వచ్చింది, కరెక్ట్గా వచ్చేసింది, నాకు ఏం ప్రాబ్లం లేదు. సో ఇలా వచ్చేసిందంటే ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. కింద నెక్ దగ్గర మూడు ఇంచులు తీసుకోండి, ఎందుకంటే రౌండ్ లేదు కదా, బాగా డీప్ లేదు కాబట్టి కొద్దిగా రౌండ్ చేస్తే బాగుంటుంది చూడడానికి, మరీ పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఇలా అయిపోయిన తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత నడుము లూజ్ చెక్ చేసుకోండి, మనకి నడుము లూజ్ ఎంత ఉందో. సో ఇది నెక్ ఫస్ట్ టైం ఇస్తున్నారండి వీళ్ళు బ్లౌజ్. నెక్ అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకుంటాను, ఎందుకంటే ఎక్కువ తక్కువ అయినా కూడా కస్టమర్లు ఇష్టపడరు అనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళు కదా, ఎక్కువ ఫ్యాషన్గా ఉండటం ఇష్టపడదు, అందుకు ముందే మనం చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి, ప్రాబ్లం లేదు. నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకుంటాను, నడుము లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది. ఇది క్రాస్ కటింగ్లా సాగుతుంది కదండి, క్రాస్ కటింగ్ కాదు, బట్టే సాగుతుంది. ఎందుకంటే చూడండి లైన్స్ డిజైన్ అనేది ఎంత స్ట్రైట్గా ఉందో చూసారా. సో మనకి ఇంకా డౌట్ వస్తే ఏం చేయాలంటే ఒక పోగు అనేది లాగాలన్నమాట. స్ట్రైట్గా వచ్చిందా క్రాస్, ఇది సాగుతుంది చూసారా, అంటే క్రాస్ కటింగ్ అని అర్థం కాదు, క్లాత్ సాగుతుంది అనమాట అంతే. క్రాస్ కటింగ్ అయితే ఇంకా బాగా సాగుతుంది. నేను ఏం చేస్తానంటే ఫస్ట్ చూడండి ఫ్రంట్ పార్ట్లో చెప్తాను ఏం చేస్తానో. ఇప్పుడైతే ఇక్కడ నడుము లూజ్ అయితే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను.
ఎక్కడ లూజ్ రాకుండా చెక్ చేసుకోండి. అంటే దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు ఫిట్టింగ్ దగ్గర, జస్ట్ మన డాట్స్ కోసం అనమాట. ముప్పై ఇంచుల దాకా వచ్చింది, దాంట్లో సగం ఏడున్నర, వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకుని దీని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, అంతే. పొడుగు ఎంత వచ్చింది, పదహారు ఇంచుల దాకా వచ్చింది. నాలుగు ఇంచులు మార్కింగ్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి ఇలాగా ఇలా సాగుతుంది కదా. అసలు యాక్చువల్గా ఇది క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కటింగే. ఎందుకంటే బుటాస్ స్ట్రైట్గా ఉన్నాయి చూసారా, క్రాస్గా వేస్తే క్రాస్గా వచ్చును, కానీ క్రాస్గా రాలేదు. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా చూపిస్తాను చూడండి, సూదితో లాగి థ్రెడ్ అనేది ఎలా వెళ్తుందో చూపిస్తాను. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వెళ్తుందండి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వెళ్తుంది అనమాట. నాకు క్రాస్గా వెళ్ళట్లేదు, స్ట్రైట్గానే వెళ్తుంది కాబట్టి ఇది స్ట్రైట్ కటింగ్ అనే కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతగా డౌట్ వస్తే మీకు చూడండి ఇలాగా ఇలాగా లాగితే స్ట్రైట్గా వెళ్ళిపోతుంది మొత్తం కూడా. చూడండి ఇలా స్ట్రైట్గా బుటాస్ కూడా స్ట్రైట్గా ఉన్నాయి కదా, స్ట్రైట్ కటింగే. చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇక్కడే. ఇక్కడ కూడా చూడండి సాగట్లేదు, మనకి తెలియదు అనమాట. తెలియకపోవటం వల్ల మన మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. సో ఇలాగా మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామనుకోండి, అసలు ఎక్కడ కూడా మిస్టేక్ జరగవు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటున్నాం. వీడియోని స్కిప్ చేయకండి, ప్రతి పాయింట్ కూడా చాలా ముఖ్యమండి. మీరు సక్సెస్ అవ్వడానికి ఈ చిన్న చిన్న పాయింట్స్ యూజ్ అవ్వచ్చు. మీరు నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లోనే కుట్టండి, ఇంకా వేరేది ఏం చూడకండి. ఎందుకంటే మీరు చూడాలనుకుంటే చూసి ఆ మెథడ్లోనే కట్ చేసి కుట్టండి, మొత్తం మిక్స్ చేయకండి. నా మెథడ్ వేరే వాళ్ళ మెథడ్ మిక్స్ చేయకండి, రాదు. మొత్తం కుడితే నా మెథడ్లోనే కట్ చేసి కుట్టండి, లేకపోతే లేదు. అది నేను చెప్పేది ఫైనల్గా. స్ట్రైట్ కటింగ్ కదా, మనకి ఏం చేయాలంటే కోరాస్ ఉన్న వైపు వేసుకుంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట. ఎందుకంటే కింద షేప్ బెల్ట్ వస్తుంది, ఇలా చేస్తేనే వస్తుంది. బ్యాక్ పార్ట్ ఎక్కడైతే కట్ చేసామో అక్కడ మనకి చంక దగ్గరికి రావాలి, కోరాస్ మన వైపుకు ఉండాలి. నాకు ఈ కూర అవసరం అండి, పట్టి అతకడానికి యూజ్ అవుతుంది కాబట్టి నేనైతే తీసేసుకుంటున్నాను. తీసేసుకుని ఇక్కడ ఇలాగా స్ట్రైట్గా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుంటున్నాను. అలా చేయటం వల్ల మనకి షేప్ బెల్ట్ అనేది కింద మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది, వేరే క్లాత్ చూసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా వచ్చేసిన తర్వాత నీట్గా రౌండ్ అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని చంక దగ్గర కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా, ఓకేనా. సైడ్ జాయింట్ వైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోండి, మన మెథడ్లో ఎక్కువే పెట్టుకుంటాము. బ్యాక్ పార్ట్ కూడా కరెక్ట్గా ఈక్వల్గా మార్కింగ్ వేసుకొని వీలర్ సహాయంతో నెక్ దగ్గర అదేవిధంగా చంక దగ్గర కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది షేప్ అనేది. ఇక్కడ ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. అయిపోయింది, ఇక్కడ కూడా అంతేనండి.
ఇక్కడ మూడు చోట్ల కూడా మార్కింగ్ వేసుకోండి. అన్ని రకాలుగా మనం వెళ్తేనే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఈ ఎల్ షేప్ దగ్గర స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసేసుకోండి. అది హాఫ్ ఇంచ్ అంటే షోల్డర్ కావాల్సిన ఖర్చు అనమాట. మీరు ఎంత పెట్టుకుంటే అంత. ఇప్పుడు పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చుతో ఖర్చుతో కలిపి నాకైతే పన్నెండు ఇంచులు వచ్చింది. పన్నెండు ఇంచులకే మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఖర్చులతో కలిపి పన్నెండు ఇంచులు, ఓకేనా. మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ తీసేసుకుంటున్నాను. ఎల్ ఎల్ షేప్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాదు ఇలాగా. తర్వాత నెక్ డీప్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. పెద్దవాళ్ళకి నెక్ డీప్ ఇష్టపడరు అనమాట, ఎక్కువ ఉండటం ఇష్టపడరు. సో చూసుకోవాలి మనం, నెక్ డీప్ అనేది ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. షోల్డర్ కుట్ అనేది ముందుకు రాకూడదండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. షోల్డర్ కుట్ అనేది ముందుకు రాకూడదు అనమాట. ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి, ఆరు పావు వచ్చిందండి. ఆరు పావుకే మార్కింగ్ వేసుకోవాలి, ఇంకెక్కువ వేసుకోకూడదు. ఇక్కడ కూడా ఆరు పావుకే మార్కింగ్ వేసుకుందాం. పైన దగ్గర నుంచి కింద వరకు ఆరు పావుకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలాగ నీట్గా రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి డాట్స్ పైన నెక్ దగ్గర నుంచి హుక్స్ పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజే కదా, రెండున్నరకి మార్కింగ్ వేసుకోండి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా. రెండున్నరకి మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది మీరు వన్ ఇంచ్ కన్నా తక్కువ ఇవ్వాలి. ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి, మీకు ఏ గోలా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉంటుందండి, అందుకుని షేప్ కూడా ఎక్కువ ఇష్టపడరు అనమాట, ఓకేనా. చూడండి, కావాలంటే ఆది బ్లౌజ్ నుంచి చూపిస్తాను, ఆది బ్లౌజ్ నుంచి ఎంత ఉందో చూపిస్తాను. ఇంకా డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువే ఉంటుంది అనమాట వీళ్ళకి. హైట్ వచ్చేసి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. హైట్ హైట్ కూడా తక్కువే ఉంటుంది షేప్ అనేది. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇలా కూడా షేప్ ఇచ్చేసేయండి.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నెక్ దగ్గర ఈ రెండిట్ల మిడిల్లో ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకోవాలి. టేప్తో కొలుచుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకుంటే డాట్ అనేది వస్తుంది. ఇక చూడండి, మరీ ఎక్కువ వచ్చింది కదా షేప్ బెల్ట్ అనేది, ఎలా చేయాలో చెప్తాను. మూడో డాట్ కూడా వేసేసుకోండి. రెండింటిని బే బేస్ చేసుకుంటూ మూడో డాట్ కూడా వేసుకోవాలి. పైన నాకు చంక దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కింద కూడా ఖర్చు వదిలేసుకుంటే నాకు ఎక్కడికి వచ్చింది చూడండి, ఇక్కడికి వచ్చిందనమాట. ఓకేనా? అంటే కొంచెం క్రాస్గా వచ్చింది. అలా క్రాస్గా ఎందుకు వచ్చిందంటే నాకు షేప్ బెల్ట్ అనేది వాళ్ళు ఎక్కువ ఇష్టపడరు అనమాట. అలా క్రాస్గా వస్తుంది. కావాలంటే హైట్ కూడా చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఇచ్చేసాం మనం హైట్ కూడా. అలా క్రాస్గా రావటం వల్ల ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది వీళ్ళకి తక్కువ అనమాట, చెస్ట్ తక్కువ ఉంది, అందుకని అలాగే తక్కువ వచ్చింది. భయపడాల్సిన అవసరమే లేదు, సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, సేమ్ సేమ్ మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేయండి, ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి, ఇక్కడ అంతే. ఇప్పుడు మిగిలిన క్లాత్, ఈ క్లాత్ మిగిలాలంటే నేను చెప్పినట్టు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కరెక్ట్గా ఎడ్జెస్ ఉన్నట్టు కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ క్లాత్లోనే మనకి షేప్ బెల్ట్ రావాలి. ఇలా నీట్గా కట్ చేసేసుకుని పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర అలా తీసుకోండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ మిగిలిపోతుంది కూడా క్లాత్ అనేది ఎక్కువ తీసుకుంటే. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలండి. మన ఎల్ స్కేల్ పెట్టినా కూడా మీకు ఏమైనా వంకర అనిపిస్తే చేసుకోవచ్చు, మరి తప్పేం కాదు, అలాగా మళ్ళీ కట్ చేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి పొడుగు పదిన్నర, పదకొండు, పదకొండున్నర అలా తీసుకున్నా పర్లేదు. ఇక్కడ వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంత వచ్చింది, టూ పాయింట్ సెవెన్ వచ్చింది. టూ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకోండి. పొడుగు వచ్చేసి పదకొండున్నరకి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇలాగా మనకిప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని మార్కింగ్ వేసుకుంటే నాకు మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత షేప్ దగ్గర పాతక్కువ మూడింటికి మార్కింగ్ వేసుకుంటే మనకి షేప్ అనేది వస్తుంది అనమాట. ఇలా నీట్గా షేప్ అనేది వస్తుంది చూడండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ దగ్గర షేప్ బెల్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి అని తెలియడానికి. మీ దగ్గర ఇంకో క్లాత్ ఉంటే తీసేసుకోండి. నా దగ్గర మళ్ళీ ఇది నాకు హెమ్మింగ్ పట్టి కావాలి, అందుకని చెప్పేసి కూర ఒకటే కట్ చేసుకుంటున్నాను, నాకు ఎంత కావాలని అంత. మిగతాదంతా కాజా పట్టి, ఉక్సు పట్టి, అదేవిధంగా నెక్ పట్టీకి కావాలి. అందుకని షేప్ బెల్ట్ ఏం చేస్తానంటే కొంచెం దలసరిగా ఉండేటట్టు చూసుకుంటాను. సో చూసారు కదండి, నిన్న ఒక వీడియో చూసారు కదా, నెక్ నార్మల్గా ఉంటే, ఈరోజు వచ్చేసి నెక్ బాగా పైకి ఉంటే ఎలా ఉంటుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.